మద్దతు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని మెదక్ అభ్యర్థి అయిన వెంకట రామారెడ్డి వెంకటరామరెడ్డిని గెలిపించాలని మేము మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న మాదిగా మాది గొప్ప కులాలకు మేము పిలుపునిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తేనే మన సమస్య పరిష్కరించే దిశగా ఉంటుందని మేము మాదిగలకు, మాది ఉపకులాలకు మేము పిలుపునిస్తున్నాం. బీజేపీ పార్టీకి ఓటు వేయడం అంటే తన కంట్ల తన వేలు ఓడిపోసుకున్నట్టుగా మేము భావిస్తున్నాం. బీజేపీ పార్టీ అంటేనే మనువాద పార్టీ, బీజేపీ పార్టీ అంటేనే దళితులపై దళితులపై దాడి చేసే పార్టీ, బీజేపీ అంటేనే ఒక మనిషిని మనిషిగా లేని చూసేలేని పార్టీకి ఓటేయద్దని మేము ప్రజలకు పిలుపునిస్తున్నాం. బీజేపీ పార్టీకి ఓటేస్తే డెబ్బై ఐదేళ్ళు స్వతంత్రం వచ్చిన నడుస్తూ గడుస్తున్నా రేపు అధికారంలో బీజేపీ పార్టీ మళ్ళీ వస్తే మన మా మన దేవుడైన అణగారిన వర్గాల దేవుడైన అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మారుస్తారు. ఇప్పటికే నార్త్లో చాలా దళితులపై దాడులు చేస్తున్నాయి. గుళ్ళల్లో పోతే బయటికి వెళ్ళగొడుతురు. స్వేచ్ఛ లేదు ఈ మహిళలకి ఈ దేశంలో. ఒక మహిళలను అంటరానిగా బానిసగా వ్యభిచారం లెక్క చూస్తున్నారు, చేస్తున్నది వ్యభిచార అత్యాచారాలు చేస్తుంది బీజేపీ ప్రభుత్వము. నా ముస్లిం అన్నలకు రక్షణ లేదు, క్రిస్టియన్ మైనార్టీలకు రక్షణ లేదు. బీజేపీ పార్టీకి ఓటేస్తే అణగారిన వర్గాలకు రక్షణ ఉండదు. అందుకోసమే మేధావులు, విద్యావంతులు, అణగారిన వర్గాలకు మేము పిలుపునిస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. బీజేపీ పార్టీ అంటేనే ఒక మతాన్ని పోషించి దాడులు చేసే పరిస్థితి మన కళ్ళ ముంగట అవపడుతున్నాయి. దేవుని పేరు మీద రాజకీయాలు చేస్తున్నారు. భారతదేశం అంటేనే లౌకికవాదం. అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల ఉండాల, అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు ఈ దేశంలో ఉండొచ్చు అని భారత రాజ్యాంగంలో తన హక్కులు రాసించిన చరిత్ర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పొందుపరిచిండు. అట్లాంటి హక్కులను కాలరాసే దిశగా మేము అధికారంలోకి వస్తేనే రాజ్యాంగాన్ని మారుతామని బైర్గంగా అరవింద్ లాంటి వాళ్ళు చాలా సందర్భాల్లో మాట్లాడినారు. ఎస్, మేము రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు. మరి అట్లాంటి పార్టీకి ఓటేస్తే మన కంట్లో మనం పొడుచుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలారా, బీజేపీ పార్టీకి ఓటేస్తే తన కంట్లో తనం పొడుచుకున్నట్టుగా భావిస్తాము. అందుకోసమే ఎట్టి పరిస్థితుల్లో బీజే బీజేపీ పార్టీకి ఓటేయద్దు.
అని మేము మాదిగ మాది ఉపకులాలకు, అణగారిన వర్గాలకు మేము పిలుపునిస్తున్నాం. అట్లాగే కాంగ్రెస్ పార్టీకి ఓటేసినామంటే మాదిగ మాది ఉపకులాలు మన భవిష్యత్ ఆగమవుతుంది. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి లక్ష్యం ఏబిసిడీల వర్గీకరణ. వర్గీకరణ విషయంలో పదేళ్ళు అధికారంలో ఉన్న రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిదిలో అధికారం ఉంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాష్ట్రంలో అక్కడ కేంద్రంలో ఉన్న ఏ రోజు వర్గీకరణ విషయంలో వాళ్ళు వర్గీకరణ చేయలే. చేయకపోను మాదిగ బిడ్డలను పొట్టన పెట్టుకున్న చరిత్ర మన కండ్ల ముంగట పడ్డది. గాంధీ భవన సంఘ సంఘటనలో సురేందర్, మహేష్, దామోదర మాదిగలు కాంగ్రెస్ పార్టీ పొట్టన పెట్టుకుంది. ఆనాడే బీజేపీ పార్టీకి ఓటేయద్దు మాదిగలంతా అని పిలుపునివ్వడం జరిగింది. అన్ని మాదిగ సంఘాల ఆధ్వర్యంలో బీజే కాంగ్రెస్ పార్టీ కూడా ఓటేయద్దని కూడా తీర్మానం చేయడం జరిగింది. మొన్న అసెంబ్లీ మొన్న పార్లమెంట్ ఎన్నికలలో మూడు ఎంపీ సీట్లు ఉంటే ఒక్క ఎంపీ సీటు కూడా మాదిగలకు కేటాయించలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. అట్లాంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఓటేస్తే మాదిగల ఆత్మగౌరవాన్ని మనం దెబ్బతీసినట్టుగా భావిస్తాం. మాదిగల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా మేము భావిస్తాము. నూటికి ఈ తెలంగాణలో డెబ్బై లక్షల పైగున్న మాదిగలం ఒక్క సీటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేదంటేనే మనల్ని మాదిగలను చిన్న చూపుగా చూసినట్టుగా మేము భావిస్తుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించాలంటే మన ఓటుదారుని కాంగ్రెస్ ప్రభుత్వం బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా మాదిగ మాది ఉపకులాలను పిలుపునిస్తున్నాం. ఇక పోతే బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయాలంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి లక్ష్యమైంది ఏబీసీలు వర్గీకరణ. వర్గీకరణ విషయంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖర్ రా చంద్రశేఖరరావు గారు లేఖలు వేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తను ఒక ఉద్యమకారుడు కాబట్టి ఉద్యమ ఉద్యమ కష్టాలు ఏందో తెలుసు కాబట్టి వర్గీకరణ డిమాండ్ న్యాయమైందని అధికారంలోకి వచ్చిన మొదటి సమావేశాల్లో వర్గీకరణ కోసం అసెంబ్లీలో తీర్మానం చేసిన చరిత్ర మన కళ్ళ ముంగట అవపడ్డది. మళ్ళీ అధికారంలోకి వచ్చినా కూడా ఈ వర్గీకరణ న్యాయమైన డిమాండు, ఖచ్చితంగా ఈ వర్గీకరణ జ జరిగేంత వరకు మీ ఎమ్మటి ఉంటానని నిండు అసెంబ్లీలో సభలో మాట్లాడిన ఘనత ఇలా కేసీఆర్ గారు ఉంది. అట్లాగే మాట్లాడేం కాదు, స్వయానా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి ఈ వర్గీకరణ డిమాండ్ న్యాయమైంది, ఈ వర్గీకరణ సమస్యను మీరు పరిష్కరించాలని నరేంద్ర మోడీని కూడా కలిసిండు కే కేసీఆర్ గారు. అందుకోసం మా వర్గీకరణ జరగాలన్నా ఖచ్చితంగా మాదిగ బతుకులు బాగుపడాలన్నా మా ఏబీసీలు వర్గీకరణే మా లక్ష్యం కాబట్టి వర్గీకరణ విషయంలో మొదటి నుంచి సానుకూలంగా ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి మనం బీఆర్ఎస్ ఈ రాష్ట్రంలో ఉన్న పదిహేడు ఎంపీ సీట్లలో బీఆర్ఎస్ పార్టీకి మనం మద్దతు తెలిపితే ఖచ్చితంగా మనం ఓట్లేస్తే గెలిస్తే రేపు పార్లమెంట్లో తన మన వర్గీకరణ డిమాండ్ను వీళ్ళు పరిష్కరించే దిశగా, వర్గీకరణ డి డిమాండ్ను పరిష్కరించే దిశగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చిస్తారు. కాబట్టి మాదిగల మద్దతు టీఆర్ఎస్ పార్టీకే అని సందర్భం గుర్తు చేస్తున్న. జై భీమ్, జై మాదిగ. పార్టీ మాదిగలను ఓటు బ్యాంక్ వాడుకోవాలని చూస్తుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీజేపీ పార్టీ మేము అధికారంలోకి వస్తే వంద రోజులలో వర్గీకరణ చేస్తానని మా చెప్పిన పార్టీ. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీలో ధర్నా చేస్తే సుష్మా స్వరాజ్ గారు ఆ పార్టీ తరఫున వచ్చి, నేను మీకు చిన్నమ్మను చిన్న తల్లిని, మేము అధికారంలోకి వస్తే వంద రోజులలో వర్గీకరణ చేస్తానని మాట ఇచ్చింది. వంద రోజులలో దేవుడెరుగు పది తొమ్మిదిన్నర సంవత్సరాలు గడుస్తున్నా ఈ రోజు వరకు కూడా తన పార్లమెంటులో పట్టుమని పది నిమిషాలు కూడా మాట్లాడలేని బీజేపీ పార్టీ మాదిగలను మోసం చేసిందే కాకుండా మా దళితులపై దాడులు చేసిన చరిత్ర మా కళ్ళ ముంగట అవపడుతుంది. మా అమ్మాయిలను అత్యాచారాలు చేస్తున్నారు. మనిషిని మనిషిగా చూడలేని బీజేపీ పార్టీ. గుళ్ళల్లో పోతే గుళ్ళల్లో రాని ఇంత టెక్నాలజీ ఇంత వ్యవస్థ వచ్చినా ఈ దేశంలో దళితులు అంటరాని పేరు మీద దాడులు చేసిన చరిత్ర ఇలా బీజేపీ పార్టీకి ఉంది. ఏ బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇంకా చాలా క్లిష్టమైన సమస్యలను పరిష్కరించుకుంది బీజేపీ ప్రభుత్వం. జమ్మూ కాశ్మీర్ సమస్య పరిష్కారం అయితే దేశం మొత్తం చూసింది, ప్రపంచం మొత్తం చూసింది. అట్లాంటి సమస్యను పరిష్కరించుకోలే. నోట్ల రద్దు విషయంలో అసలు ఇది అవుతుందా అని చూసిర్రు, అట్లాంటి సమస్యను పరిష్కరించిందే. ఈ దేశంలో రామ మందిరం కడుతుందా అని ఆలోచించింది మొత్తం ఈ దే భారతదేశం. రామ మందిరాన్ని పరిష్కరించుకుంది కదా. మరి ఎన్నో క్లిష్టమైన త్రీ సెవెంటీ ఆర్టికల్ ప్రకారం అంటే ఎన్నో క్లిష్టమైన సమస్యలను పరిష్కరించుకున్న బీజేపీ పార్టీ ఒక చిన్న వర్గీకరణ, ఒక ఇద్దరు అన్నదమ్ముల మధ్య సమాన పంపిణీ జరగాలని అన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిండు. ఆ పంచలేంది బీజేపీ ప్రభుత్వం మళ్ళా ఓట్ల కోసమే ఇప్పుడు వర్గీకరణ అంశాన్ని ముంగటబెట్టి ఒక మందకృష్ణ అంటే దుర్మార్గుణ్ణి ముందు తీసుకొచ్చి మనువాద రూపంలో తిప్పుతుంది. బీజేపీ పార్టీకి ఓటేస్తాని ఎవరైనా ఏ నాయకుడైనా దళిత నాయకులు అంటే జాతిని మోసం చేసినట్టుగా మేము భావిస్తాం. ఎందుకంటే ఒకనాడు చదువుకు దూరంగా ఉంచింది బీజేపీ ప్రభుత్వం. మనుషులను మనుషుల చూడలే, నాలుగు అక్షరాలు నేర్చుకునే క్రమంలో బల్లెలకు పోతే బల్లలకు రానియలే, గుళ్ళల్లో పోతే గుళ్ళల్లోకి రానియలే. తా నాలుగు అక్షరాలు నేర్చుకునే క్రమంలో మా నాలుకలు పోసిరు, ఇంటే మా చెవులలో చీసం పోసి దాడులు చేసింది. అట్లాంటి మనువాద పార్టీకి ఇలా మనం మద్దతు తెలపడం అంటేనే మన కంట్లో మనం పొడుచుకున్నట్టుగా భావిస్తాం. కాబట్టి ఎన్నికలు వచ్చినప్పుడే వీళ్ళకు కులాలు గుర్తొస్తాయి, ఎన్నికలు వచ్చినప్పుడే వీళ్లకు మతాలు గుర్తొస్తాయి. మరి అట్లాంటి బీజేపీ పార్టీ మతం పేరుతో కులాల పేరుతో రాజకీయం చేస్తుంది. బండి సంజయ్ అన్నాడు, అది ఆయన అధ్యక్షుడు ఉన్నప్పుడు మేము రాష్ట్రంలో వస్తే మహమ్మదీ ఆస్తులు జప్తు చేస్తామన్నాడు, మైనార్టీలపై దాడులు చేస్తామన్నారు. అంటే ఇంత అధికారంలో ఇక్కడ రాష్ట్రంలో లేనప్పుడే ఇంత బహిరంగంగా మాట్లాడితే మళ్ళీ అధికారంలోకి వస్తే మాపై దాడులు చేస్తారు. డెబ్బై ఐదేళ్ళు స్వతంత్రం వచ్చి గడుస్తున్నా భారత రాజ్యాంగం రాసిన డాక్టర్ భారత రాజ్యాంగంలో రాసిన అంశాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన అంశాలను రేపు రాజ్యాంగాన్ని మారుస్తానని మాట్లాడుతారు. అందుకోసమే బీజేపీ పార్టీకి ఓటేస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు. రాజ్యాంగాన్ని మారిస్తే మళ్ళీ ఎస్సీలము బీసీలము రిజర్వేషన్లు అన్నీ ఎత్తేస్తాయి. కాబట్టి ప్రజలారా, మేధావులారా, విద్యార్థిని యువకులారా, ఖచ్చితంగా బీజేపీ పార్టీ ఓటేయద్దు. బీజేపీ పార్టీని ఓడించడమే MRPS లక్ష్యంగా మేము ముందుకెళ్తాము. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏదైతే ఉందో వర్గీకరణ విషయంలో బీఆర్ఎస్ పార్టీ ముందుంది కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు లెటర్లు అసెంబ్లీలో తీర్మానం చేసింది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లెటర్లు ఇచ్చింది. ఖచ్చితంగా నిండు అసెంబ్లీ సభలో వర్గీకరణ గురించి మాట్లాడిన వ్యక్తి ముఖ్యమంత్రి గారు కాబట్టి మాదిగల మద్దతు బీఆర్ఎస్ ప్రభుత్వంకి ఇవ్వాలని మేము మాదిగ మాయ ప్రజానీకాలకు ఉపకులాలకు పిలుపునిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మూడు ఎంపీ సీట్లలో ఒక్క సీటు కూడా మాదిగలకు కేటాయించలే. ఈ తెలంగాణలో నూటికి డెబ్బై శాతం ఉన్న మాదిగలం మరి ఒక్క సీటు ఇవ్వలేదంటే మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినారు. మనసులో లెక్కన చూస్తలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకోసమే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినామంటే మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినా భావిస్తాం. కాబట్టి మన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి లక్ష్యం వర్గీకరణం. వర్గీకరణ విషయంలో బీఆర్ఎస్ పార్టీ అనుకూలంగా ఉంది కాబట్టి మా మాదిగల మద్దతు బీఆర్ఎస్ పార్టీకే పిలుపు ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాను. జై భీమ్, జై మాదిగ.
వర్ధిల్లాలి వంగపల్లి నాయకత్వం, వర్ధిల్లాలి వంగపల్లి నాయకత్వం. గెలిపిస్తాం, గెలిపిస్తాం, కారు గుర్తుకే, కారు గుర్తుకే. గెలిపిస్తాం, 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 గెలిపిస్తాం.
ఓకేనా?
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.